Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
అధ్యక్ష, మీరు చూస్తే ప్రిపరేటరీ మీటింగ్ మొదటిసారి మెటాతో సెప్టెంబర్ 19, 2024లో పెట్టుకున్నాం. ఎంఓయు అక్టోబర్ 22, 2024లో ఢిల్లీలో మన ఎంఓయు ఎంటర్ చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, జనవరి 30, 2025కి 150 సర్వీసెస్ ఏదైతే రెవెన్యూ సర్టిఫికేట్స్ కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ పేమెంట్స్ కానివ్వండి, అదేవిధంగా గ్రీవెన్స్ ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు ఆ స్టేటస్ ఏంటో తెలిసిన రోల్అవుట్ చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈ నెలాఖరికల్లా దాదాపు 300 సర్వీసెస్ ఈ వాట్సాప్ పైన మన ప్రభుత్వం తీసుకొస్తుంది. ఏఐ డ్రివెన్ ఒక చాట్ బాట్ కూడా తీసుకొచ్చి ప్రభుత్వానికి మెరుగైన సదుపాయాలు కల్పించే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. సర్వీసెస్ చూస్తే 3 కేటగిరీస్ కింద ఉన్నాయి ప్రభుత్వం. ఒకటి నేరుగా అందించే సర్వీస్, రెండోది వచ్చేసి ఎక్కడైతే హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉందో అది, మూడోది మొత్తం సంస్కరణలే తీసుకురావాల్సిన అవసరం ఉంది కొన్ని సర్వీసెస్ అందజేసినాక అధ్యక్ష. అది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. గౌరవ రెవెన్యూ మంత్రి గారితో కూడా మన కదిరికి వెళ్ళినప్పుడు కలిసి వెళ్ళాం అధ్యక్ష, లక్ష్మీ నరసింహస్వామికి బట్టలు పెట్టేదానికి. గౌరవ రెవెన్యూ మంత్రి గారితో కూడా నేను మాట్లాడా, సర్టిఫికేట్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మాట్లాడా. ఒక్కసారి సర్టిఫికేట్ ఇష్యూ చేస్తే ఎందుకు 100 సార్లు మళ్ళీ తిరిగి ప్రజలను అడగాలి మనం? అంటే వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెడుతున్నాం, వాళ్ళు ఎందుకు తిప్పుకుంటున్నాం, 6 నెలలకు ఒకసారి ఎందుకు వాళ్ళు రావాలి? పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాలి. మనకి ఆల్రెడీ గైడ్ లైన్స్ క్లియర్గా ఉన్నాయని అది కూడా డిస్కస్ చేసాం అధ్యక్ష. సో ఇప్పుడు ఏదైతే సర్వీసెస్ తీసుకొచ్చామో అది నేరుగా వాట్సాప్లో సులభంగా పెట్టే సర్వీసెస్ తీసుకొచ్చాము. ఇప్పుడు రాబోయే సర్వీసెస్ అన్నీ కొన్ని చట్టాలని సవరించి తీసుకొచ్చే సర్వీసెస్ కాబోతున్నాయని గౌరవ సభ్యులందరికీ నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, మీరు అన్నట్టు, గౌరవ సభ్యులు అన్నట్టు ఈరోజు మీరు చూస్తే సర్టిఫికేట్స్ కూడా QR code enabled certificates తీసుకొచ్చాం. సెక్యూరిటీ పేపర్ పేరుతో డబ్బులు విపరీతంగా మార్కెట్లో బాధేస్తున్నారు. అట్లా కాకుండా నేను ఒకటే చెప్పాను డిపార్ట్మెంట్, ఈరోజు అన్నిటికీ QR code వాడుతున్నాం, ఎయిర్పోర్ట్లో QR code వాడుతున్నాం. అట్లా వాడిన ఎందుకు సర్టిఫికేట్స్ కూడా QR code వాడకూడదు? ఇప్పుడు లీగల్ వ్యాలిడిటీ అప్పుడు వస్తుంది. ఇప్పుడు సింపుల్గా సెక్యూరిటీ పేపర్ పైన ప్రింట్ అయ్యి వచ్చినంత మాత్రాన అది సెక్యూర్ డాక్యుమెంట్ అనుకుంటాం, చాలా పొరపాటు. ఇన్ఫ్యాక్ట్ అధ్యక్ష, ఏపీపీఎస్సీలో కూడా సంస్కరణల గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని సూచనలు ఇవ్వనప్పుడు నేను కొంతమంది సభ్యులతో మాట్లాడాను అధ్యక్ష. అప్పుడు వాళ్ళు చెప్పారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చాలా టైం తీసుకుంటుంది. అక్కడ అధికారుల టైం ఒక్కొక్క డాక్యుమెంట్ వాళ్ళు ఇచ్చే 5-10 డాక్యుమెంట్లు ఒక్కొక్కటి వెరిఫై చేసాక చాలా టైం పడుతుంది. కానీ అదే కానీ ప్రతి డాక్యుమెంట్కి ఒక QR code వస్తే సింపుల్గా స్కాన్ చేస్తే ఆ సర్టిఫికేట్ బ్లాక్ చైన్ పైన ఉంటుంది, సర్టిఫికేట్లో పైన ఉన్న వివరాలు నేరుగా ప్రభుత్వం పేజ్ పైన కూడా ఉంటుంది. సో ఈజీగా అది రెండు వెరిఫై చేసిన దానికి సెకండ్స్లో అయ్యే పరిస్థితి తీసుకొస్తుంది అధ్యక్ష. అది మొదటిది. రెండోది అధ్యక్ష, మీరు చూస్తే పేమెంట్స్ అన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసాం, సింగిల్ ప్లాట్ఫామ్ తీసుకొచ్చి మొత్తం మనం ఇంటిగ్రేట్ కూడా చేస్తాం జరిగింది అధ్యక్ష.
అంతేకాకుండా అధ్యక్ష, ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఏ చాట్ బాట్ ద్వారా ఇప్పుడు నేను ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే డ్రాప్ డౌన్కి వెళ్ళాలి, ఏపీఎస్ఆర్టీసీ క్లిక్ చేయాలి, నేను ఏ ఊరు నుంచి నా ప్రయాణం మొదలు పెడుతున్నా, ఏ ఊరికి వెళ్ళాలి, మళ్ళీ టైం ఆప్షన్స్ ఇస్తుంది. ఇదంతా కొంచెం ప్రాసెస్. ఇది కట్ షార్ట్ చేయాలని సింపుల్గా రేపు నేను ఆ నంబర్కి వెళ్ళి హలో అని కొడితే మీకు ఎట్లా సేవ చేయొచ్చు అని అడుగుతున్నా అధ్యక్ష. నేను ఈ ఊరు నుంచి ఈ ఊరికి బస్సులో వెళ్ళకుండా ఈ రోజు పలానా టైం ఆటోమేటిక్గా అది ఆప్షన్స్ ఇస్తుంది, సింపుల్గా క్లిక్ చేసి పేమెంట్ చేయొచ్చు అధ్యక్ష. సో డ్రాప్ డౌన్ అనేది కూడా ఉండదు, చాలా ఈజీగా. అంటే ఒక మనిషితో ఎట్లయితే మనం మాట్లాడతామో నేరుగా ఏఐ ఎనేబుల్ చేసి ఆ సర్వీసెస్ అందజేయాలని మన లక్ష్యం. ఇప్పుడు ఇంకో ఉదాహరణ అధ్యక్ష, కరెంటు బిల్ నేను కట్టాలి. ఇప్పుడు కరెంటు బిల్ ఇప్పుడు ఈరోజు నేను కట్టాలంటే వాట్సాప్కి వెళ్ళి హలో కొట్టిన తర్వాత మల్టిపుల్ ఆప్షన్స్లో కరెంటు బిల్ కట్టాలి, పలానా బిల్ నంబర్ ఎంటర్ చేస్తే వస్తుంది. రేపు సింపుల్ కరెంటు బిల్ నేను కట్టాలనుకుంటున్నాను, ఓకే మీ నంబర్ ఇవ్వండి అంటుంది, నంబర్ ఇస్తాను, జనరేట్ అయిపోతుంది, మీరు సులభంగా కట్టేసడానికి అవకాశం ఉంటుంది. సో అట్లా ఏఐ ఎనేబుల్డ్ సర్వీసెస్ తీసుకొస్తే మెరుగైన సౌకర్యాలు ప్రజలకు అందించవచ్చని మేము బలంగా నమ్ముతున్నాం. అంతేకాకుండా అధ్యక్ష, ఇప్పుడు భాషలపైన చాలా చర్చ జరుగుతుంది, దేశం మొత్తం చర్చ జరుగుతుంది. కేవలం ఒక ఇంగ్లీషో తెలుగో హిందీ కాదు, ఎందుకంటే మనకి కొన్ని ప్రాంతాల్లో మనం ఒరియా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కన్నడ మాట్లాడే ఉన్నారు, తమిళ మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. కనుక అన్ని భాషలకి ఇంటిగ్రేట్ చేసే విధంగా ఈ కార్యక్రమం కూడా చేపడతామని గౌరవ సభ్యులందరూ కూడా తెలుపుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒక్కసారి కానీ చూస్తే ఎండోమెంట్లో 77 సర్వీసెస్ తీసుకొచ్చారు అధ్యక్ష. ఒక టెంపుల్ దర్శనం కానివ్వండి, సేవా బుకింగ్ కానివ్వండి, డొనేషన్ కానీ, ప్రసాదం కానివ్వండి, చివరికి అకామిడేషన్ కూడా బుకింగ్ చేసేదానికి ఆస్కారం ఇచ్చాం. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మాకు చాలా స్పష్టంగా చెప్పారు, టీటీడీని కూడా ఇమ్మీడియట్గా ఈ ప్లాట్ఫామ్ ఆయనకి తీసుకురామని చెప్తాం కూడా జరిగింది అధ్యక్ష. సో అది కూడా మేము అక్కడున్న అధికారులతో కూడా మేము చర్చిస్తున్నాం. మ్యాక్సిమం ఇంకొక 30 డేస్లో టీటీడీ సర్వీసెస్ కూడా ఈ ప్లాట్ఫామ్ పైన తీసుకురాబోతున్నామని గౌరవ సభ్యులు అందరూ కూడా తెలుపుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, రెండోది విద్యుత్ శాఖ అధ్యక్ష, 39 సర్వీసెస్ అందజేస్తున్నాం. బిల్ పేమెంట్, హిస్టారికల్ బిల్ కూడా వ్యూ చేసేదాన్ని, అంటే వాళ్ళు కట్టిందంతా కూడా ఎంతెంత ఏ ఏ నెలలో కట్టారు అది చేసినాక బ్రేకప్ కూడా ఇస్తున్నాం అధ్యక్ష. Complaint registration, service request, new connection application కూడా ఆన్లైన్లో అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, గతంలో న్యూ కనెక్షన్ అంటే అదొక పెద్ద ప్రాసెస్ అధ్యక్ష, అది కూడా మన అవినీతితో కూడుకున్న ప్రాసెస్ ఉండేది అధ్యక్ష. ఇప్పుడు సింపుల్గా వాట్సాప్లో మాకు న్యూ కనెక్షన్ కావాలి, పలానా దగ్గర కావాలి, మీరు అన్నట్టు జియో మ్యాపింగ్ చేసి ఇస్తే ఇమీడియట్గా సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ పెట్టాం, అధికారులు నేరుగా వెళ్ళి ఆ సర్వీస్ కనెక్షన్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, నేను కూడా చూసాను కొన్ని కరెంట్ మనకి దిమ్మలు ఉంటాయి అధ్యక్ష, తీగలు చాలా కిందికి వస్తాయి అధ్యక్ష. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకి ఎలక్ట్రిఫికేషన్ అవుతుందనే భయం ఉంటుంది అధ్యక్ష, షాక్ కొడుతుందని భయం ఉంటుంది అధ్యక్ష. అది కూడా ఫోటో పెడితే ఇమీడియట్గా అధికారులు స్పందించి అది కూడా పరిష్కరించే మార్గం మనం అందజేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఏపీఎస్ఆర్టీసీ గురించి ఇప్పుడే చెప్పాను అధ్యక్ష. 13 సర్వీసెస్ ఏపీఎస్ఆర్టీసీ దీంట్లో అందించాం. Bus ticket booking, cancellation, journey reminders, refund status, OTP based parcel booking కూడా ఈ సర్వీస్ ద్వారా అందిస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రెవెన్యూ సర్వీసెస్ వచ్చగల 19 services, issuance of income certificate, caste certificate, family member, economically weaker section certificate, land records, చివరికి ట్యాక్స్ పేమెంట్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మున్సిపల్ శాఖ వచ్చగల 29 సర్వీసెస్ అధ్యక్ష. Property tax, water and sewage charges, ఇంకో పక్కన trade licence, birth, death, marriage certificates కూడా ఇది ఆన్లైన్ చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, పబ్లిక్ గ్రీవెన్స్కి వచ్చేగల 6 సర్వీసెస్ అందించాం అధ్యక్ష. దీంట్లో కూడా ఏంటంటే స్టేటస్ ట్రాకింగ్ అవన్నీ కూడా అందిస్తాం జరిగింది అధ్యక్ష. మా విద్యాశాఖకు సంబంధించిన 5 సర్వీసెస్ అందించాం అధ్యక్ష. Exam hall tickets, results notification, scholarship tracking లాంటి సర్వీసెస్. ఇంకో పక్కన ఆర్టీజీ, ఇంకో మినిస్ట్రీ ఏదైతే నాకు ఉందో దాంట్లో health, medical, food and civil supplies, transport, industries, consumer affairs సంబంధించిన 10 సర్వీసెస్ దీంట్లో పొందుపరిచాం అధ్యక్ష. అధ్యక్ష, జనవరి నుంచి మీరు చూస్తే అధ్యక్ష, ఇప్పటికీ 51 లక్షల ట్రాన్సాక్షన్స్ ఈ ప్లాట్ఫామ్ మీద జరిగింది అధ్యక్ష. 51 lakh transactions జరిగింది అధ్యక్ష. ఏపీఆర్టీసీకి సంబంధించిన 1,55,000, మున్సిపల్ శాఖకి సంబంధించిన 1,20,000, మా విద్యా శాఖకు సంబంధించిన 25,85,000. ఎందుకు మా విద్యాశాఖ అంత ఎక్కువ ఉందో కూడా చెప్తాను అధ్యక్ష. ఎండోమెంట్కి సంబంధించి 3,27,000, ఎనర్జీకి 2 లక్షలు సర్వీస్ ట్రాన్సాక్షన్స్, హెల్త్కి 2,40,000, గ్రీవెన్స్కి 1,00,000, పోలీస్కి వచ్చగల పోలీస్ సర్వీసెస్ కూడా దీనిలో పొందుపరిచాం. దాంట్లో ఒక 50,000 సర్వీసెస్, రెవెన్యూకి వచ్చగల 13 లక్షల సర్వీస్ రిక్వెస్ట్ అందజేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒక్కసారిగా చూస్తే దీంట్లో యూనిక్ సిటిజన్స్ వచ్చేగల 25 లక్షల మందికి మనం మెరుగైన సేవలు అందించాం అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష ఒక సక్సెస్ స్టోరీ చెప్తాం. హాల్ టికెట్ మనందరం అనుకుంటాం చాలా సింపుల్, హాల్ టికెట్లో ఇంత చర్చ ఏంటని. అధ్యక్ష, హాల్ టికెట్ తీసుకోవాలంటే నేరుగా మేము మన పిల్లలు బడి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ పిల్లలు తల్లిదండ్రులు వెళ్ళాలి, ఆ సర్టిఫికేట్ తీసుకున్నాక అదొక ప్రాసెస్ ఉంటుంది అది ఉంటుంది. ఈరోజు అధ్యక్ష ఇంట్లో కూర్చుని సింపుల్గా నేను హాల్ టికెట్ కావాలంటే నంబర్ ఎంటర్ చేస్తే నేరుగా హాల్ టికెట్ వాళ్ళ వాట్సాప్కి వచ్చేసింది అధ్యక్ష. సో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా హాల్ టికెట్ నేరుగా వాళ్ళ వాట్సాప్కి అందజేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు పొద్దున ఈ సబ్జెక్ట్ కూడా ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇంకొక ఒక ప్రశ్న వచ్చింది అధ్యక్ష. దానికి మా అధికారులందరూ వచ్చారు. ఎగ్జామినేషన్ రిజల్ట్స్ గురించి కూడా డిస్కస్ చేస్తే వాళ్ళు అడిగారు, ఆన్లైన్ పెడదాం సార్. నేను నో ఆన్లైన్, ఇప్పుడు పుష్ చేద్దాం అన్న. అంటే మనకి ఎవరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేశారో మనకు తెలుసు, ఏ నెంబర్ నుంచి డౌన్లోడ్ చేశారో తెలుసు, ఆధార్ వివరాలు మన దగ్గర ఉన్నాయి, ఫోన్ నెంబర్ లింకే ఉంది. సో ఆ పిల్లల రిజల్ట్ నేరుగా మార్క్ అయిపోయినప్పుడు ఏ రోజైతే మనం రిజల్ట్స్ ప్రకటిస్తాం నేరుగా వాట్సాప్ డైరెక్ట్గా పుష్ చేద్దాం, వాళ్ళు అడగాల్సిన అవసరం ఉండకూడదు అనే లక్ష్యం పెట్టుకున్నాం అధ్యక్ష. ఇట్లా అధ్యక్ష.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.